सीने में सुलगते हैं अरमां, आंखों में उदासी छाई है, ये आस तेरी दुनिया से हमें तकदीर कहाँ ले आई है, सीने में सुलगते हैं अरमां। సీనే మే సులగ్తే హై అర్మా, అర్మా కోరికలన్నీ కూడాను గుండెల్లో అనమాట. గుండెల్లో పిండేస్తున్నాయి, బాగా రగిలిపోతున్నాయి అన్నట్టుగా ఈ పాటకు అర్థం అనమాట. ఆంకోమే ఉదాసి, ఆంకోమే కళ్ళల్లో అంతా కూడాను మౌనం నిండిపోయింది. సో ఇవన్నీ ఏంటంటే సీనేమే, ముఖ్యంగా సీనేమే అంటే గుండెల్లో ఉన్న బాధ, నొప్పి, దాని గురించి ఇవాళ ఈ వీడియో అండి. అయితే ఇది యాక్చువల్గా చెప్పాలంటే రఘురామకృష్ణరాజు గారు పాడుతున్నట్టుగా అనుకుందాం మనం. అంటే ఆయన బాధని మనం ఏదో మనం ఒక శాడిస్ట్ రూపంగా ఉండి అనుభవించటం కాదు, ఆయన బాధని ఊరికే ఒక సరదాగా రాజకీయాలు ఇప్పుడు ఏం తెలీదు, ఆయన్ని కొట్టారా లేదా, పిడిగుద్దులు గుద్దారా లేదా అని ఆయన అన్నాడు. ఇంటికి ఏ అన్నాడంటే ఆయన్ని సిఐడి వాళ్ళు, సునీల్ కుమార్ నేతృత్వంలో ఉన్న సిఐడి వాళ్ళు ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు కళ్ళకి గంతలు కట్టుకున్న ఎవరో వ్యక్తి వచ్చి వంద కిలోలు దాదాపు బాగా బరువుగా ఉన్న వ్యక్తి, అంటే భారీ విగ్రహం అనుకోండి, మొత్తం నా గుండెల మీద కూర్చుని గుద్దాడు, పిడిగుద్దులు గుద్దాడు. సారీ అండి రాజుగారు, మిమ్మల్ని నేను నాకు తప్పు పట్టలేదు మిమ్మల్ని చూసి. అంటే ఏంటంటే ఒక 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 వ్యక్తి గుండెల మీద గుండెలు ఎప్పుడు ఎవరినన్నా పిడిగుద్దులు గుద్దేయాలి అంటే నుంచుంటాడు, లేకపోతే బాక్సింగ్ ఇలా ఇలా చేస్తాడు, లేదు అంటే పడుకున్న మనిషినో కూర్చున్న మనిషి అంటే కూర్చున్న మనిషి అయితే ఒంగునే గుద్దుతాడు, లేదు పడుకున్న మనిషిని గుద్దే గుద్దేసి బాగా ఆనందించాలి అంటే ఏం చేయాలంటే ఒక పీటో కుర్చీయో స్టూలో ఏదో వేసుకోవాలి. ఏకంగా అసలు గుండెల మీద కూర్చుంటే అసలు ఎక్కడ గుద్దుతాడండి? ఇప్పుడు గుండెలు ఉన్నాయి, గుండెలు మనం మనం కూర్చున్న ఈ బేసు మనకి హిప్స్ ఉంటాయి కదండి, అంతే ఉంటాయి గుండెల సైజు కూడాను. కూర్చున్న చోట గుద్దేసి అట్లా అట్లా ఆనందించాలంటే, పిడిగుద్దులు గుద్దేయాలంటే ఎట్లా కుదురుతుంది? కానీ చెప్పారు రఘురామకృష్ణరాజు గారు, అంటే ఏంటంటే ఆయన స్వ స్వయంగా అనుభవించిన బాధ కాబట్టి ఆయన చెప్పాడు, బాగా గుద్దారు నన్ను, పిడిగుద్దులు గుద్దేసేశారు అట్లా ఇట్లాగని. అది అట్లా సమస్యపోయింది అనుకున్నాం, కానీ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ వెలుగులోకి వస్తున్నది రఘురామకృష్ణరాజు గారి ఈ సీనే మే సులగతి హై లాంటి ఒక ఒక రకమైన బాధ, ఒక ఒక రకమైన ఆవేదన. ఆయన పట్టు వదలని విక్రమ్. ఎందుకంటే పడ్డవాడికి పడ్డవాడు ఎప్పుడు మర్చిపోడంటారు కదా, అట్లాగ not only సీనేమే అండి, సీనేమే గుండెల మీద ఒక్కటే కాదండి, ఆయనకి ఆయనకి దెబ్బలు తగిలింది, పాదాలు కూడా చూపించాడు ఆయన. పాదాలన్నీ ఎర్రగా కందిపోయి, కంది ఎర్రగా కాదు కమిలిపోయినాయి, వంకాయ రంగులో కగి కమిలిపోయినాయి. మరి అవి ఎందుకు కమిలిపోయినాయి అంటే ఏదో పోలీసులు ఏదో చెప్పారు ఆ రోజుల్లో, కానీ మరి ఏంటో ఇప్పుడు ఏం తేలుతుందో తెలియదు. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రము నన్ను ఇలా గుద్దారు వాళ్ళు, పిడు పిడిగుద్దులు గుద్దేయటం ఏంటండి బాబు, అసలు అంత అంత సెన్సిటివ్గా ఉన్న ఒక పోర్షన్ మీద గుండెల మీద గుద్దుతున్నారు అంటే అది అంత కర్కోటకమైన మన మనుషులు ఉంటారు. అయితే దీన్ని మళ్ళీ ఒంగోలు వాళ్ళు, ఒంగోలు పోలీసులు వాళ్ళు ఎవరో దర్యాప్తు చేస్తున్నారట. ఏంది ఏంది ఏంటి ఈ విషయంలో ఏంటంటే గుడివాడకు సంబంధించిన తెలుగుదేశం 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 అభ్యర్థి, ఆయన పేరేదో ఉందండి, తెలుగుదేశం అభ్య అభ్యర్థి వెనిగళ్ల రాము అనే ఆయనకి చాలా క్లోజ్ కాన్ఫిడెంట్ అంట. అట్లా అంటే బాగా అనుచరుడు అనమాట, బాగా దగ్గరగా క్లోజ్గా ఉన్న అనుచరుడు అనమాట. ఆయన ఆయన పేరు ఆయన ఆయనకి పోలీసులు నోటీసులు ఇచ్చారు, నువ్వు మీరు ఇట్లాగ మూడో తారీఖు వచ్చి, జనవరి మూడో తారీఖు అంటే ఎల్లుండి ఎల్లుండి శుక్రవారం అనమాట, వచ్చి మాకు మాకు దర్యాప్తులో మాకు సహకరించాల్సింది అని. అంటే ఏంటంటే ఈయన వెనిగళ్ల రాముకి దగ్గరగా ఉన్నాడు కాబట్టి ఆయన ఆయన కొట్టు. కానీ ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న మనిషి ఉన్న మనిషి ఆయన రెబెల్గా ఉన్నాడు. So Y S R he does not belong to belong to Y S R C P party. అంటే ఏంటి, indirectly he must be he he must be connecting with T D P or Janasena అనుకోండి, మెయిన్గా టీడీపీ బీజేపీ. అయితే మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు లేకపోతే టీడీపీ వాళ్ళు ఎందుకు గుద్దుతారు ఎన్ని పిడిగుద్దులు అంటే మనకి మనకు తెలియదు. కాబట్టి ఏంటంటే ఒక విషయం ఏంటి తెలుస్తున్నదంటే సి సిఐడి చీఫ్ ఎవరైతే సునీల్ కుమార్ ఉన్నారో ఆయనకి బాగా చాలా ఆప్తుడట ఈయన. ఎవరు ఈయన ఈ తులసిబాబు అనే ఆయన అనమాట. తులసిబాబుకే ఇచ్చారనమాట ఈ ఈ నోటీసులు. ఆయనే గుద్దినట్టుగాను అనుమానాలు పడుతున్నారు. బహుశాను మళ్ళీ పడుకోండి మీరు ఒకసారి గుద్దుతాడేమో చూస్తా అంటే, ఇప్పుడు మామూలుగా పరేడ్ చేస్తూ ఉంటారు కదా, ఎవరు వీడా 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 మిమ్మల్ని కొట్టెత్తు కాలు తొక్కిన వెళ్ళిన వాడు వీడా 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 అని చూపిస్తారు కదా పోలీసులు. అట్లాగూ మళ్ళీ ఇక్కడ మీరు పడుకోండి అంటే కానీ అట్లాంటి పని చేయరేమో, ఎందుకంటే పాపం రఘురామకృష్ణరాజు గారు కొంచెం వయసు అయి వయసు అయిపోయింది కాబట్టి, యాభై ఐదు అరవై ఏళ్ళు అయిపోయింది కాబట్టి, అంటే యువకుడు కాదు కాబట్టి మళ్ళీ తప్పుగా అనుకోకండి, వయసు అయిపోయిందంటే తప్పుగా అనుకుంటాడేమో ఆయన, పాపం కోపం వస్తుంది చాలామందికి వయసు అయిపోయిందంటే. అయితే అట్లా మరి ప్రతి వాళ్ళు వచ్చి ఒక్కొక్క గుద్దు ఒక పిడిగుద్దు గుద్దుతూ వెళ్ళాలంటే మళ్ళీ ఆయన తట్టుకోలేడు. కాబట్టి ఏంటంటే ఈ పిడిగుద్దుల ఒక ఈ రకమైన ఈ ఇష్యూలో ఏంటంటే మరి ఆ తులసిబాబు అనే ఆయనకి నోటీసులు ఇవ్వటం జరిగింది పోలీసులు. కాబట్టి ఏంటంటే మూడో తారీఖు వచ్చినప్పుడు తెలుస్తుంది అసలు నువ్వే గుద్దావా లేదా అని. బహుశా కొంతమంది వైసీపీ వాళ్ళు అనుకోవటం ఏంటంటే వాళ్ళ పార్టీ మనిషినే పిలిపించారు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగాను ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సబ్జెక్ట్ ఏంటి అని యూట్యూబ్లో కనుక టైప్ చేస్తే ట్రెండింగ్ సబ్ సబ్జెక్టులో ఒక లిస్టు చెబుతారనమాట. అట్లాగే ఇప్పుడు గవర్నమెంట్లో ట్రె ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే ప్రస్తుతానికి ఎవరినో ఒకళ్ళని అరెస్ట్ చేయటం, అరెస్ట్ చేస్తారట. నాకు తెలియదండి ఆ విషయం. అరెస్ట్ చేస్తారట. చేసిన వాళ్ళకి వాళ్ళకి ఏదో రాసి ఇచ్చి సంతకం పెట్టు నువ్వు అంటారట. ఆ సంతకం ఏం ఏంటి రాస్తానంటే ఈ ఫలానా నన్ను ఇది నేను ఈ నేరం నేరంలో ఫలానా వాడు ఉన్నాడు, ఫలానా వాడు ఉన్నాడు, ఫలానా వాడు ఉన్నాడు అనేది అతను అతను చెప్ చెప్పినట్టుగా రాస్తారనమాట. ఆ తర్వాత అతను సంత సంతకం చేస్తారు. కానీ ఏంటంటే ఈ శిక్షాస్మృతి, భారత శిక్షాస్మృతిలో ఏంటంటే ఇట్లాంటివి చెల్లవు అనమాట. నేరస్తుడు చెప్పిన ఏ మాట కూడా ఇట్లాంటి ఎవరి గురించో అలా చేయమన్నాడు ఇలా చేయమన్నాడు అంటే అవి చెల్లవు అనమాట. కానీ ఏంటంటే టైం పాస్ జరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఏదో మరి తులసిబాబు అని ఆయన మరి ఏం చెబుతాడో, ఎవరి పేరు చెబుతారో, లేకపోతే సిఐడి సునీల్ కుమార్ చెప్తే కనుక నేను చెప్పి చెప్పటం వల్ల నేను ఇలా చేశాడు. ఎందుకంటే ఈయన సునీల్ కుమార్కి అనుచరుడేను, మరి టీడీపీ ఆయనకి కూడాను ఈ రాము గారికి కూడా అనుచరుడే. కాబట్టి ఎవరికి ఏంటి చేస్తే ఎవరు ఏం చెప్తారో, అసలు ఎందుకు పిలిపించారో మన ఊహాగానాలే కానివ్వండి, పోలీసు వారికి మాత్రం వాళ్ళకేవో ఒక ఐడియా ఉంటుంది, వాళ్ళకేదో ఒక ప్రశ్నావళి ఉంటుంది కాబట్టి దాంతో ఆ ప్రశ్నావళిలో ఏదో చేస్తారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఈ పిడిగుద్దుల ఒక ఒక రకమైన ఒక ఎపిసోడ్లో మాత్రము తొందరలో ఏదో తొందరగా తేలబోతున్నది, ఒక రకమైన తెర పడబోతున్నది అని మాత్రం మనం తెలుసుకుంటాం తెలుసుకోబోతున్నాం అనమాట. కాబట్టి రఘు రఘురామకృష్ణరాజు గారిని పిడిగుద్దులు గుద్దింది ఆ అగంతకుడు ఎవరో కాళ్ళని పట్టుకుని బాగా బాగా ఏదో అట్ల అట్ల కాడ కాదు, ఇదేంటి ఏదో చపాతీ చేసే ఒక ఒక కర్ర ఉంటుంది కదా, అట్లాంటి కర్రతో లాంటి వాటితో కొట్టాడా, దేంతో కొట్టాడో, రబ్బర్తో కొట్టాడని చెప్పాడు అండి, మర్చిపోయాను. రబ్బరు స్టిక్తో కొట్టారని. ఇవన్నీ కూడాను తేట తెల్లం అవబోతున్నాయి అనమాట. నాకు కూడా ఒక కాస్తంత ఉత్సాహంగాను ఉత్సుకగానే ఉన్నది అనమాట. నాకు కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంది, ఆసక్తికరంగా ఉన్నది, ఎవరు ఏం చేశారు, నిజంగా ఎందుకు అలా జరిగింది అనేది. సో అదండి సంగతి. కాబట్టి అంటే గుండెల మీద కూర్చుని గుండెలలో గుణపాలు గుచ్చారే నీ వాళ్ళు అనే పాట ఉంది కదా, అది గుర్తొచ్చి నాకు అసలు ఆ పోలీ ఎవడో ఏంటి ఆ పాపం ఏదో ఒక ఒక మనిషిని పట్టుకుని గుండెల మీద గుద్దే గుద్దేయాలి, పిడి గుద్దులు గుద్దేయాలంటే ఆ గుండెల మీద కూర్చోవటం ఏంటండి? అక్కడ అదేమన్నా స్టూలా, అదేమన్నా కుర్చీనా, అదేమన్నా లేకపోతే పీట, నాకు అర్థం కాలేదు. సో అదండి సంగతి. కాబట్టి అది మంచిగా ఎంజాయ్ చేసుకోండి, న్యూ ఇయర్కి హ్యాపీగా ఉండండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.